చెప్పమ్మా.
సమ్మక్క నా పేరు.
నీకు ఎన్ని సంవత్సరాలమ్మా వయసు?
నాకు 80 ఉన్నాయి.
80 ఏళ్ళు. అంటే మీకు రోజువారీ కూలి ఎంత పడుతుందమ్మా?
ఇక రోజువారీ 50-60కి ఎక్కువ పడేది బిడ్డ.
నువ్వు 80 సంవత్సరాలు ఉంటావమ్మా? 80 సంవత్సరాలు బట్టి ఇప్పటివరకు ఇది రాట్నం చుడుతూనే ఉన్నావా?
ఇక చుడుతూనే ఉన్నా, ఇదే పని.
అంటే రోజు ప్రతిరోజు వస్తావా?
ప్రతిరోజు.
అంటే ఒక కండె మామూలుగా ఒక చిట్ట చుడతారా? చిట్ట
ఒక పిడి చుడితే 20 రూపాయలు, 22 రూపాయలు.
22 రూపాయలు పడుతుందా?
ఈ రోజు 4 బిల్లు, 3 బిల్లు చుడతాం.
రేవంత్ రెడ్డికి ఏమని కోరుకుంటావు? రేవంత్ రెడ్డి అన్న ఏమని కోరుకుంటావు?
ఏమనాలి, మాకు మమ్మల్ని సాస్తే బతుకుతే ఆయనే కొడుకు అని తలుచుకుంటాం. మాకు పెట్టేటోళ్ళు లేడు, బువ్వ పెట్టేటోళ్ళు లేడు, మాకు అన్నం పెడతోళ్ళు లేడు, నాకు ఎవ్వరు లేరు.
ఉందా?
నాకు దిక్కు ఎవ్వరు లేరు, కొడుకులు బిడ్డలు ఎవ్వరు లేరు.
పింఛన్ వస్తుందా?
పింఛను వస్తుంది. ఈ ఇల్లు కూడా లేదు, ఇల్లు కిరాయికే.
Chenetha పింఛన్ ఇట్లా ఏమన్నా? ఏం లేదు.
Chenetha పింఛన్ లేదు నాన్న.
Chenetha పింఛన్ కావాలని కోరుకుంటున్నారా?
కోరుకుంటాను.
ఓకే. ఏంటి అమ్మా ఇవి?
చిట్టాలు.
గివి గివి నూలు.
ఇవి నూలు.
అంటే అవి ఎన్ని చుడతారు?
10 చిట్టాలు చుడితే 25 రూపాయలు.
కండలు ఎన్ని కండలు చుడతారు రోజుకి?
రోజుకంటే 4 బిల్లు చుడితే, 5 బిల్లు చుడితే 100 రూపాయలు వస్తాయి. అట్లా అంటే చుట్టలేం.
అంటే ఒక గంపెడు చుట్టాలా?
ఏ లేదు, గంపడు కాదు, పిడిలు చొప్పున ఒక లడి చొప్పున చుడితే ఒక 10-20 గంట అవుతుంది ఒక లడి చుడితే.
ఎట్లా అమ్మా?
అట్లా.
మొత్తం అంటే ఎన్ని కండలు చుడతారు?
మేము ఒక 5 బిల్లు చుడతాం దబ్బున వాళ్ళు నేయగలిగితే.
ఆహా.
నేసేటోళ్ళు ఉంటేనే చుట్టాలి, ఇక నేసేటోళ్ళు లేకపోతే మాకు పని ఉండేది అన్నట్టు. అట్లా.
ఇవే దారాలు.
ఇవే, ఇదే నూలు.
ఇదే నూలు అంటే నూలేనా అమ్మా అది?
నూలే ఇది.
నూలే.
నూలే.
అంటే మీకు కూలి ఎంత వస్తుందమ్మా రోజుకి?
మాకు కూలీ చేసుకున్నంత.
అంటే చేసుకున్నంతనా?
ఇక మనకు 2 బిల్లు రోజు 80 రూపాయలు.
అంటే రోజు ఎంత పడుతుంది మీకు?
అట్లా 80 రూపాయలు కంపల్సరీ.
అంటే రోజుకు 80 రూపాయలు. ఎన్ని కండలు చుడితే 80 రూపాయలు వస్తాయి?
అవి మూడు బిల్లు చుడితే 80 రూపాయలు వస్తాయి.
3 బిల్లు అంటే ఎన్నమ్మా?
30 చిట్టాలు అన్నట్టు.
అంటే 30, అంటే 30 కండలా?
ఆహా, కండెలు కాదు, ఇవి చిట్టాలు.
ఆహా, 30 చిట్టాలు. ఇవి చిట్టాలు.
ఇవి చిట్టాలు.
ఇవి మామూలుగా ఎన్ని చుడతారు ఇవి వీటిని?
ఇప్పుడు ఒక 2 బిల్లకు 50 గంట అవుతుంది.
ఆహా.
అట్లా.
అట్లా చుడతారు.
అట్లా చుడితే నేసే వాళ్ళకి ఇస్తాం.
అంటే రోజుకు 100 రూపాయలు పడుతుందా?
100 పడదు నాని.
ఎంత పడుతుంది?
గదే 80, 70.
80 రూపాయలు.
వాళ్ళు నేస్తే మాకు పని, వాళ్ళు నేయకపోతే మాకు పని ఉండదు.
అంటే ఆహా.
అట్లా.
అంటే మీకు ఏమన్నా సమస్యలు ఉన్నాయమ్మా?
సమస్యలు ఏమున్నది, పని అయితే లేదు, పని లేదు, చేసుకున్నంతనే.
పని లేదు. గవర్నమెంట్కి మీరు ఏం చెప్పగలుగుతారు, ఏం చెప్పదలుచుకుంటారు?
ఏమున్నది, మాకు సాయం చేయాలి గవర్నమెంట్. మాకు చేనేత కార్మికులకు ఏది ఏది లేదు, ఏం రాలే ఇంతవరకు.
Chenetha బంద్ గిట్లా ఏమన్నా ఉందా? ఏం రాలే ఇంతవరకు. పింఛన్ గిట్లా ఏమన్నా వస్తుందా? పింఛన్ వస్తుందా?
పింఛను వస్తలేదు, ఏం వస్తలేదు.
ఏం వస్తలేదు. ఆహా. ఇది సమస్య. గవర్నమెంట్ పట్టించుకోవాలంటారు.
గవర్నమెంట్ పట్టించుకోవాలి మాకు. ఏదంటే సాయం, మాకు చేనేత కార్మికులకు మాకు సాయం చేయాలి గవర్నమెంట్.
ఒక్కొక్క కండే చుడితేనే మీకు జీవనాధారం.
జీవనాధారం అంతే. ఇది రెక్కాడితేనే డొక్కాడుతుంది మాకు.
రెక్కాడితే రెక్కాడుతుంది.
మేము చేస్తేనే మాకు పని. పని చేయకపోతే కథమే. ఇక బీద కుటుంబాలు ఉన్నది, ఆమె 80 ఏళ్ళు ఉన్నది, 5 రూపాయల కానుంచి ఆమె చుట్టింది.
అట్లా 80 ఏళ్ళు ఉన్నది.
80 ఏళ్ళు ఉంటుందా? ఇప్పుడు 80 ఏళ్ళు ఉన్నది.
ఇప్పుడు 80 ఏళ్ళు ఉన్నది. ఆమె దుట్టబట్టి 50 సంవత్సరాలు.
అవునా?
5 రూపాయల కానుంచి దుడుతాంది. ఆమెకు ఇద్దరు బిడ్డలే. బిడ్డలకు ఆమెకు ఏది ఆధారం లేదు, కొడుకులు లేరు, ఎవరు లేరు. చేసుకుంటేనే బతికినట్టు, లేకపోతే లేదు ఆమె. అట్లాంటి బీద వాళ్ళను మాకు గవర్నమెంట్ సాయం చేయాలి మాకు.
అంటే ఇప్పుడైతే మీకు ఏం రావట్లేదు, పింఛన్ గిట్లా ఏం రావట్లేదు.
ఏం లేదు, ఏం లేదు మాకు, ఏ లబ్ధి పొందలే మేము గవర్నమెంట్ నుండి. రైతు బంధు అంటాన్లు, ఇంకా ఏంటిదో ఏంటిదో 10 లక్షలు వేసింది, అవిటికే రైతులకే పోతాంది, పట్టించుకుంటలేరు.
అన్ని బంధులు అంటారు కానీ మమ్మల్ని అయితే ChenethaKarmikulu అయితే పట్టించుకుంటలేరు.
అసలు అది అడుగున్నే పడిపోయింది Chenetha కార్మికులది.
ఓకే.
ఏదన్నా ఒక సాయం చేసి మమ్మలను గట్టెక్కియాలి, మమ్మలను Chenetha కార్మికులను.
ఓకే. ఓకే అండి.
అట్లా నిరుపేదలు అంటే నిరుపేదగా వెనుక పడిపోయింది. ఇప్పుడు రైతుల తర్వాత Chenetha కార్మికులే, అది నంబర్ 1, ఇది నంబర్ 2. అందు గురించి ఇప్పుడు మాది
ఎందుకంటే ఒక బట్ట తయారు కావాలంటే చాలా శ్రమ పడాలి.
శ్రమ పడాలి. ఇప్పుడు నేసే వాళ్ళు కష్టపడాలి. పొద్దున 6:30కు వస్తారు మొగోళ్ళు నేసేటందుకు. రోజు 200 రూపాయల పని.
మీరు ఎన్ని గంటలకు వస్తారమ్మా? ఎన్ని గంటలకు వచ్చి చేస్తారు?
మేము 9 గంటలకు 10 గంటలకు వస్తాం, 5 గంటలకు లేచిపోతాం.
9-10 గంటలకల్లా వస్తారు.
ఇక వాళ్ళు 6 గంటలకు 6:30కు వస్తారు వాళ్ళు మగవాళ్ళు.
మార్నింగ్ వస్తారు.
మార్నింగే పొద్దున మార్నింగ్ 6:30కు వస్తారు, సాయంత్రం 6 గంటలకు పోతారు ఇంటికి. అది పొద్దుంతా నేస్తే 200, 250 రూపాయల పని కన్నా ఎక్కువ కాదు. మొత్తం ఏజ్ బార్లోనే ఉన్నారు కానీ ఏజ్ తక్కువ అయితే ఇవ్వలేరు. మొత్తం 80 ఏళ్ళు 85 ఏళ్ళ ఉన్నారు. అందులో నేసి నేసి బొక్కలు మొత్తం సీకిపోయినట్టు అయినాయి వాళ్ళకు.
బొక్కలు అరుగుతానే.
వాళ్ళకి ఏదన్నా సాయం చేయాలి గవర్నమెంట్. ఇప్పుడు నేసి నేసి కుదబ్బన చనిపోతారు, వాళ్ళకి ఏ ఆధారం లేదు కదా. గట్లాంటి ఆమె చేసి చేసి ఉన్నది. ఆమెకి ఏం లబ్ధి బొమ్మ పొందుతాడు ఇక్కడ?
అవునవును.
సంఘం తరపున ఏమైతే రాదు, సంఘం తరపున ఒక 5,000 ఇస్తారు కావచ్చు. మరి గవర్నమెంట్ నుండి అయితే ఏం రాదు కదా ఆమె.
రేవంత్ రెడ్డికి ఏం చెప్పదలుచుకుంటారు చెప్పండి?
చెప్పండి అంటే ఇప్పుడు మా బాధలు మేము కొందరు ఉన్నారు చేసిన 50 ఏళ్ళ నుండి సీనియారిటీలో ఉన్నారు, వాళ్ళని అడిగితే వాళ్ళ బాధలు అన్నది చెప్తారు అన్నట్టు. అట్లా నేను వచ్చి ఇప్పుడైతే 8 సంవత్సరాలు ఇప్పుడు ఈ ఇళ్ళకి వచ్చి. అట్లా నా పేరు వల్పదా స్వరూప.
మీ పేరేం పేరమ్మా? మల్బా స్వరూప. Okay okay.
మాకైతే గవర్నమెంట్ RevanthREDDY ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది. పాత ప్రభుత్వం వచ్చినప్పుడు నెలకు 2,000 వేసేది మగవాళ్ళకు, ఆడోళ్ళకు 500 వేసేది. అవి ఒక 2 నెలలు వేసిండు, 2 నెలలు బంద్ అయిపోయినాయి. అది మళ్ళీ ఇప్పుడు ఏది లేదు, అన్ని బంద్ అయిపోయినాయి. ఇప్పుడు మన ఇది ఆర్ఎన్ సబ్సిడీ మాకు పడతలేదు. ఇప్పుడు 3 సంవత్సరాలు అవరకు పడ్డాయి, కొందరికి 4,000 5,000 పడ్డాయి. అవి సుత లేవు. అసలు కొత్త ప్రభుత్వం వచ్చిన కానీ అయితే మమ్మల్ని ఎలాంటి అసలు మాది పేరే వస్తలేదు Chenetha వాళ్ళు.
పేరేస్తలేదు.
అందు గురించే ఆ రేవంత్ రెడ్డికి దండం పెట్టి చెప్తున్నా, మాకు Chenetha కార్మికులకు ఏదన్నా ఒకటి మాకు సాయం చేయాలి, మాకు పైలేవు తేవాలి. అంతే, మాకు రెండే కోరికలు. మేము రెక్కాడితేనే డొక్కాడితేనే అట్లాంటి ముసలోళ్ళు ఉన్నారు. ముసలోళ్ళు తత్తే వాళ్ళకి ఏం ఆదాయం ఉన్నది? నేచి నేచి అయితే చుట్టి చుట్టి రెక్కలు
80 సంవత్సరాలు ఉన్నదమ్మా, ఇంకా కండలు చుడుతుందంటే.
చుడుతుంది అంటే ఆమెకి ఎవరు పోషించాలి చెప్పు?
అవునవును.
వాళ్ళ కొడుకులు లేరు, బిడ్డలు అల్లుండ్లు వేయిండ్రు, వాళ్ళు ముండరాలే, వాళ్ళకు పిల్లలు ఉండరు. ఆమెనైతే పోషించేటోళ్ళు అయితే ఎవరు లేరు కదా.
అవును.
ఆమెకైతే దిక్కు లేదు, ఏం లేదు, ఇల్లు సుత లేదు ఆమెకు. అట్లాంటి వాళ్ళను పేదరికంగా ఉన్నది మొత్తం. మెయిన్ పాయింట్ మొత్తం పేదరికంగానే ఉన్నది Chenetha కార్మికులు.
సో ఇప్పుడు మరి రేవంత్ రెడ్డికి మీరు ఏమని కోరుకుంటారు?
చేతి నిండా పని ఉండాలి, మాకు చేతి నిండా పని ఉండాలి, కూళ్ళు పెరగాలి, మాకు వచ్చేటి నిధులు మాకు రావాలి. మాకు ఇవే కోరికలు. మాకు చేతి నిండా మేము ఇప్పుడు పద్మశాలి, ఇప్పుడు Chenetha కార్మికులు వేరే పని చేయాలంటే మేము చేయలేం బయటికి పోయి.
చేయలేరు. అవును.
ఇంట్లో చేసిన వాళ్ళు నీడ పట్టుకున్న వాళ్ళు పదో పరకో పని మేము చేస్తాను. ఆ పైసా పరకైనా పని లేదు మాకు ఇంట్లో. వాళ్ళు నూలు ఖరీదు చేస్తే మాకు పని లేదు.
ఓకే.
వాళ్ళు నూలు ఖరీదు అయితే లేదు, మాకు ఏది సేల్ అయితే లేదు అని వాళ్ళు అంటున్నారు. అట్లా అందు గురించే మాకు Chenetha కార్మికులకు మాకు పని కల్పించాలి.
ఓకే అమ్మ.
మాకు ఆర్ఎన్ సబ్సిడీ వాడాలి, నెలకు 2000 వేసేది కేసీఆర్ వాళ్ళు అవి వేస్తలేరు. ఎవ్వి లేవు మాకు. మాకు ఏదన్నా ఒక అనారోగ్యం పడిపోతాం చుట్టి చుట్టి. ఈ డస్ట్ అనేది ముక్కులో వచ్చి చాలా అవి రోగాలు వస్తాయి. టీపో అదో ఇదో క్యాన్సర్ వస్తాను. అవి ఎట్లా మాకు పైసలు ఉండే కదా, నెలంతటి చేస్తే 3-4 వేలు వస్తాయి. ఇద్దరు మొగలు మేము ఇంట్లోనే చేస్తాం, 4,000 5,000 వస్తాను. మగోనికి 500 రూపాయల పని కల్పించాలి, ఆడోళ్ళకు 200 రూపాయల పని కల్పించాలి గవర్నమెంట్. మాకు అదే కోరిక.
అంటే రోజుకి?
రోజుకు 400 రూపాయలైనా కనీసానికి మగవాళ్ళకు ఉండాలి రోజుకొక్కంటికి. ఆడవాళ్లకు 150 200 రూపాయలైనా పని కల్పించాలి. ఆ గవర్నమెంట్ మమ్మల్ని ఆదుకోవాలి.
ఓకే.
రేవంత్ రెడ్డిని శిరసు పట్టి నమస్కారం చేస్తాం మేము.
ఓకే అమ్మ. ఓకే.
ఆయనకు మా అన్న లాంటి వాడిని, మాకు మేము చెల్లెళ్ళం, ఆయన మాకు ఆదరించాలి, మాకు ఆయన ముందు పడి మమ్మల్ని నడిపించాలి.
ఓకే అమ్మ.
అద ఒకటే రెండే కోరికలు.
ఓకే అమ్మ. అమ్మ మీ పేరేం పేరమ్మా?
నా పేరు దాసరి సుగుణ.
దాసరి సుగుణ. మీకు ఎంత వయసు ఎంత ఉంటుంది?
నాకు 66.
66. ఎన్ని సంవత్సరాల బట్టి చేస్తున్నారు ఇక్కడ?
నేను 10 ఏళ్ళ వచ్చేది.
10 ఏళ్ళ బట్టి చేస్తున్నారు. గవర్నమెంట్ నుంచి ఏమైనా సాయం అందుతుందా?
మాకేం లేదు గవర్నమెంట్ సాయం,
గవర్నమెంట్ నుంచి ఏం సాయం లేదు.
ఏం లేదు.
అలా ఈ చిట్టాల వైద్యులు పెడతారా?
చిట్టాలు కాదు, పీడి.
పిడీల వైద్యులు పెడతారు. అంటే మా దాదాపు ఎన్ని కండలు, ఒక 100 కండల దాకా చూడతారా?
100 కండలు చుడతాం.
100 కండల వరకు చూడతారు. అంటే కూలి ఎంత ఇస్తారమ్మా?
కూలిగో పిడికి 10 చిట్టాలు చూడుకో, ఇది దీనికి 20 రూపాయలు.
దానికి 20 రూపాయలా?
దీనికి 20 రూపాయలు.
ఒక్కొక్క చిట్టా వైజ్ ఉంటుందమ్మా?
ఒక్కొక్క చిట్టు ఇది 2 చిట్టాలు, 6 కండలు అవుతాయి.
2 చిట్టాలు 6 కండలు అవుతుంది. ఆహా. అట్లా చూడతారా?
ఇప్పుడు గవర్నమెంట్ నుంచి అయితే ఏం సాయం లేదు.
ఏం లేదు సాయం, ఏం లేదు.
రేవంత్ రెడ్డిని ఏమని కోరుకుంటారమ్మా?
రేవంత్ రెడ్డినా ఏమని కోరుకోవాలి? మాకు సాయం చేస్తే మంచోడు అనుకుంటాం, మాకు సాయం చేయకుండా చెడ్డోడు అనుకుంటాం, అంతే. మరి మాకు ఆ కేసీఆర్ ఏం చేయలేదు.
మీకు పింఛన్ ఇట్లా చేనేత పింఛన్ ఇట్లా ఏమైనా వస్తుందా?
ఏం లేదు మాకు, చేనేత పింఛన్ లేదు, ఏది లేదు.
ఏం లేదు. చేనేత పింఛన్ రావాలని కోరుకుంటున్నారా?
కోరుకుంటాను, ఇక రావద్దా మాకు? అందరికి వస్తుంది, మా చాలా వాళ్ళకే వస్తలేదు సారు.
ఆహా, చేనేత పింఛను ఇంతవరకు రావట్లేదు అమ్మా, ఎవరికి రావట్లేదు?
రావలేదు అస్సలు, ఏ పింఛన్ లేదు మాకు, ఏ పింఛన్ లేదు.
ఏ పింఛన్ లేదు. చేనేత పింఛన్ నెలకు 2000 రూపాయల చొప్పున వస్తే బాగుంటది అనుకుంటున్నారా?
ఎట్లనో భగవంతుడు దయ, ఎంత ఇస్తే గంతే మాకు. 2000 3000 ఎంత ఇస్తే గంతే. మరి పూరాగలేని దానికంటే ఎంతో ఇస్తే నయం కదా.
ఓకే.